హలో అండి. హాయ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈరోజు అయితే మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఏమేం పనులు చేసుకున్నానో అదే చూపిస్తున్నాను. మార్నింగ్ అయితే కుకింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. టిఫిన్ చేశాను. టిఫిన్లోకి అయితే ఇడ్లీ చేసేసుకున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే ఈరోజు పులిహోరనే చేసేసాను. పులిహోరనైతే బాబుకు పెట్టేసుకున్న తర్వాత నేను గిన్నెలను అయితే వాష్ చేసుకొని పెట్టేసుకుంటున్నాను. మనము కిచెన్లో ఫస్ట్ ఈ గిన్నెల్ని నీట్గా వాష్ చేసుకొని పెట్టేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. ఇంకా వర్క్ చేయాలని ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. అందుకే నేను ఫస్ట్ చేయాల్సింది ఈ గిన్నెలు వాష్ చేసుకొని పెట్టేసుకోవడమే. వెంట వెంటనే వాష్ చేసుకుంటే మనకు ఎక్కువ చేసినట్టుగా అనిపించదు. అందుకే ఒకేసారి మొత్తాన్ని వాష్ చేసుకొని నేను పక్కన పెట్టేసుకున్నాను. ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే పులిహోరనే చేసేసాను. ఈరోజు కర్రీ ఏమీ చేయలేదు. దీనిని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒకసారి అయితే స్టవ్ ప్లాట్ఫామ్ అయితే క్లీన్ చేసేసుకుందామని స్టార్ట్ చేశాను. మనము వంట అయిన తర్వాత వెంటనే ఇలా నీట్గా చేసేసుకుంటే ఇంట్లో పనంతా అయిపోయినట్టుగా అనిపిస్తుంది నాకైతే. అందుకే ఫస్ట్ అయితే స్టవ్ని తుడుచుకొని కొంచెం తడి క్లాత్తోని తుడుచుకుంటే నీట్గా అయిపోతుంది. స్టవ్ మీద ఆయిల్ మరకలు ఈజీగా పోవాలంటే మనం వాటర్లో కొంచెం విమ్ లిక్విడ్ వేసేస్తే సరిపోతుంది. స్టవ్ మీద పడిన ఆయిల్ మరకలు ఈజీగా పోతాయి. స్టవ్ మనకు చాలా నీట్గా కనిపిస్తుంది. ఎప్పుడైనా స్టవ్ని ఊరికే కడగకూడదు. ఫిఫ్టీన్ డేస్కి అట్లా కడుక్కుంటే సరిపోతుంది. ఎందుకంటే స్టవ్ లోపలికి వాటర్ పోయి స్టవ్ తొందరగా పాడైపోతుందండి. నేనైతే ఫిఫ్టీన్ డేస్కి అట్లా వాష్ చేసుకుంటాను. డైలీ మాత్రం ఇలా వాటర్తోని కొంచెం తుడుచుకొని పెట్టేసుకుంటాను.
కిచెన్ ప్లాట్ఫామ్ని అయితే కొంచెం లిక్విడ్ వేసేసి వాష్ చేసుకుంటున్నాను. మనకు బొద్దింకలు రాకుండా ఉండాలంటే కిచెన్లో తడి లేకుండా ఉండాలి. ఇంకా నీట్గా ఇట్లా ఉంటే అసలు ఒక్కటి కూడా కనిపించదు. కిచెన్ అయితే నీట్గా సర్దుకొని పెట్టేసుకున్నాను. నాకు ఇప్పుడు కిచెన్లో అయితే పని కంప్లీట్ అయిపోయినట్టే. ఇలా నీట్గా పెట్టుకుంటే మనకు చిన్న చిన్న దోమలు రాకుండా ఉంటాయి. ఇంకా బొద్దింకలు కూడా ఎక్కువగా రావు. ఆఫ్టర్నూన్ అయితే టిఫిన్ చేసేసుకొని ఈ ఒక పని చేసేది ఉంది, దాన్ని అయితే కంప్లీట్ చేసేద్దామని స్టార్ట్ చేశాను. నేను ఆల్రెడీ అల్లం వెల్లుల్లి తీసుకొచ్చి అయితే వన్ వీక్ అవుతుంది. చేద్దాం చేద్దాం అనేసరికి ఇన్ని డేస్ పట్టేసింది. ఇప్పుడైతే అల్లాన్ని మంచిగా వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టేసుకోవాలి. అప్పుడు దాని మీద ఉన్న మట్టి పోతుంది. ఇంకా అల్లం తీయడం కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. వెల్లుల్లిపాయలు అయితే ఇంకా కొన్ని తీసేవి ఉన్నాయి, అందుకే అవైతే కంప్లీట్ చేసేసుకున్నాను. అల్లాన్ని అయితే పొట్టు తీసేసుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడు చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని పెట్టేసుకుంటున్నాను. చిన్నగా కట్ చేయడం వల్ల అల్లం తొందరగా గ్రైండ్ అవుతుంది, ఇంకా మెత్తగా ఉంటుంది. నేనైతే ఎప్పుడైనా ఇంట్లోనే చేసేసుకుంటానండి, అస్సలు బయట నుండి తెప్పించుకోను. ఒకరోజు కష్టపడితే వన్ మంత్ అయినా ఈ పని ఉండదు మళ్ళీ. వీటిని అయితే కట్ చేసుకొని పెట్టేసుకున్న తర్వాత కొంచెం ఆరబెట్టేసుకోవాలి. దానికోసం ఒక క్లాత్ వేసేసుకొని దీనిని ఒక టూ అవర్స్ అయినా ఆరబెట్టేసుకుంటే మనకు అల్లం మీద ఉన్న తడి అనేది పోతుంది. ఇలా చేసుకోవడం వల్ల అల్లం ఎక్కువ రోజులు నిల్వ ఉన్నా పాడవదు. మనకు తడిగా ఉంటే ఫంగస్ లాగా వచ్చేస్తుంది. అందుకే ముందుగా అయితే ఇలా చేసుకొని పెట్టేసుకోండి. అవి ఆరే లోపైతే కొంచెం వెన్నపూస చేసేది ఉంది, దానినైతే చేసేసుకుంటున్నాను. నేను ఈ వెన్నపూసని త్రీ డేస్కి ఒకసారి, ఫోర్ డేస్కి ఒకసారి అట్లా చేసేసుకుంటాను. ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో వెన్న అయిన తర్వాతనైతే నెయ్యి చేసేసుకుంటాను. చేసిన ప్రతిసారి నెయ్యి చేసుకోవడం వల్ల గిన్నెలు ఎక్కువ అవుతాయి, అందుకే ఒకేసారి అయిన తర్వాత చేసుకొని పెట్టేసుకుంటాను.
ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఈ చల్లనైతే మేము అన్నంలోకైనా లేదా తాగడానికైనా యూజ్ చేస్తాము. చాలా బాగుంటుంది. ఇంకా సమ్మర్ కదా, ఇలాంటివి తీసుకోవడం వల్ల కూడా చాలా మంచిది. ఈ పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఇంట్లో కొంచెం బ్రెడ్ ఉండే దానితో అయితే హల్వా చేద్దామని అయితే స్టార్ట్ చేసేసుకుంటున్నాను. హల్వా చేయడం చాలా సింపుల్గా అయిపోతుంది. అందుకే నాకు కొంచెం స్వీట్ తినాలనిపిస్తుంది, అందుకే చేసేసుకున్నాను. ఇది ఇట్లనే పెడితే వేస్ట్ అయిపోతుంది. ముందుగా అయితే చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని పెట్టేసుకొని దీనిని కాస్త నెయ్యిలో వేయించుకోవాలి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇందులో కొన్ని డ్రై ఫ్రూట్స్ కాస్త ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. వాటిని అయితే తీసుకొని పెట్టేసుకుంటున్నాను. ఇందులో నేను బాదం, జీడిపప్పు, కిస్మిస్లు అయితే వేసేసుకుంటాను. ముందుగా అయితే బాదాన్ని, జీడిపప్పును వేయించుకోవాలి. తర్వాత కిస్మిస్ని వేయించుకుంటే మనకు కరెక్ట్గా ఫ్రై అయిపోతాయి. ఈ ఫ్రై అయిన తర్వాత ఇందులోనే బ్రెడ్ స్లైసెస్ని వేసేసుకొని ఫ్రై చేసేసుకుంటాను. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ని వేసేసుకోండి. ఒక వన్ గ్లాసెస్ వరకు వాటర్ని వేసేసుకొని ఇవి మరిగిన తర్వాత మనము బ్రెడ్స్ని వేసేసుకోవడమే. పాలు ఎక్కువ వేస్తే మరీ స్టిక్కీ స్టిక్కీగా వస్తుంది, అందుకే నేనైతే వాటర్ని వేసేసుకుంటున్నాను. ఇది కొంచెం మెత్తగా అయిన తర్వాత షుగర్ని యాడ్ చేసేసుకోవడమే. ఒక వన్ కప్ వరకు షుగర్ని వేసేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు మూత పెట్టేసుకుంటే షుగర్ అంతా కరిగిపోతుంది, మనకు బ్రెడ్లోకి మంచిగా పడుతుంది, టేస్ట్ బాగుంటుంది. చూడండి, మంచిగా కరిగిపోయింది. ఇప్పుడు కాస్త నెయ్యిని వేసేసుకోండి లాస్ట్లో, టేస్ట్ బాగుంటుంది. ఇంకా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించుకొని వేసేసుకోండి. ఈవినింగ్ అయితే తినడానికి స్వీట్ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు ఈ bread halwa. నేను ఆఫ్టర్నూన్ కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు అయితే ఆరిపోయాయండి. ఇలా ఆరిన తర్వాతనే మనము పేస్ట్ లాగా చేసేసుకోవడమే. ఇలా ఆరబెట్టుకోవడం వల్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే బయట పెట్టుకున్న అల్లం అనేది పాడవకుండా ఉంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అదే మనం వాటర్ వేస్తే తొందరగా పాడైపోతుంది. అసలు వన్ మంత్ కాదు కదా, టూ డేస్ త్రీ డేస్ కూడా ఉండదు. ఇందులో కొంచెం సాల్ట్ ఎక్కువగా యాడ్ చేసేసుకోండి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చూడండి, నేను వాటర్ వేయకున్నా చాలా మెత్తగా అయిపోయింది.
దీన్ని మొత్తం పట్టేసుకొని ఒక సీసాలో అయితే పెట్టేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఎప్పుడైనా ప్లాస్టిక్ బాక్స్లో పెట్టకూడదు. ఇలాంటి సీసాలో పెట్టేసుకుంటే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. అయినా ప్లాస్టిక్ ఎక్కువ యూజ్ చేయకూడదు. అందుకే ఇలా చేసుకొని పెట్టేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. చూడండి, వన్ మంత్కి సరిపోయేలాగానైతే చేసేసుకొని పెట్టేసుకున్నాను. కొన్ని అయితే అల్లం ముక్కలు ఉంచేసుకున్నాను. ఇవి ఎందుకంటే మనము టీలో వేసేసుకోవడానికి యూజ్ అవుతాయి. ఇప్పుడు ఈవినింగ్ అయితే కొన్ని బట్టలు ఐరన్ చేసేవి ఉన్నాయి, వాటిని అయితే చేసుకొని పెట్టేసుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను.
మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను.
ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు thank you.
ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు thank you.